Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ పేరు ఏంటంటే కష్టం విలువ. కష్టం విలువ అనే ఒక ఊరు అనగనగా ఊర్లోనేమని అసలు ఫస్ట్ ఆ కష్టం విలువ ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటే మనం వీడియో స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? కథలోకి వెళ్దామా? Welcome అండి. అనగనగా ఊర్లోని ఒక రామయ్య అతని కుటుంబం ఉన్నారు. భార్య, ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు కూతురు ఉన్నారు అతనికి. వాళ్ళనేమో ఇతను కూలి పని చేసుకొని బతుకుతూ ఉంటాడు. ఓ రోజేమో భార్యతో చెప్తాడు, తొందరగా అన్నం పెట్టు. ఆ అమ్మాయి పేరేమో సీత. సీత తొందరగా అన్నం పెట్టు, నేను మళ్ళీ కూలి పనికి వెళ్ళాలి అంటేనేమో సరేనంటుంది. అన్నం పె తెస్తున్నాను అయ్యా అంటుంది. తెస్తుంది, అన్నం పెడుతుంది. అన్నం పెడుతూ తింటూ ఉంటేనో చెప్తుంది అనమాట. అప్పుడు ఏమండి ఇవాళతోటి బియ్యం ఈ పూటతో ఈ బియ్యం అయిపోయి నీకు నీ కొడుక్కి అన్నం పెట్టాను, నేను నా కూతురు గంజి తాగి ఉన్నాం ఇవాళ అంటాను. అయ్యో అదెందుకు, మీరెందుకు గంజి తాగున్నారు, కూతురికి ఎందుకు గంజి, పిల్ల ఎదిగే పిల్ల, నాకు గంజి ఇచ్చి పిల్లకి అన్నం పెట్టంటే, నీ కూతురు ఏం చెప్పిందంటే, నా నాన్న రోజల్లా కష్టపడి పనిచేస్తాడు, నాన్నకు అన్నం పెట్టి నేను గంజి తాగుతాను, గంజి తాగి ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు అని చెప్తుంది. అయ్యో అనేసుకుని ఎలాగైనా సరే రాత్రి కొంచెం కష్టపడి బియ్యం తీసుకురా, రేపన్నా అన్నం తిందామంటే సరే అని అంటాడు. అని అంటాడు. సరే నేను ఈరోజు ఎలాగైనా మా షావుకారు దగ్గర పనిచేసి అంటే మొత్తం బియ్యం తీసుకొని వస్తాను రాత్రికి అంటాడు. అని అలా పనికి వెళ్తూ ఉంటాడు. పనికి వెళ్తూ ఉంటే మధ్యలోనేమో ఇంకో ఫ్రెండ్ కనిపిస్తాడు అతనికి. ఆ ఫ్రెండ్ కనిపించి, ఏమిటి రామయ్య ఎక్కడికి వెళ్తున్నావు అంటేను, పనికి వెళ్తున్నానంటేను, ఎంత కష్టపడి పని చేస్తున్నావు, నీకు పైసా మిగలట్లేదు, నీ కూతుర్ని కొడుకుని చదివించడం ఎందుకు, వాళ్ళని కూడానేమో శుభ్రంగా పనిలో పెట్టుకున్నావు అనుకో, నీకు నాలుగు రాళ్ళు సంపాదిస్తే అందరూ కుటుంబం సుఖంగా ఉండొచ్చు కదా అంటే, మనం ఎలాగో కష్టాలు పడుతున్నాం కదా, కూతుర్ని కొడుకుని చదివిస్తే వాళ్ళన్నా భవిష్యత్తులో బాగుంటారు కదా అని అంటాడనమాట. దానికి ఎవరైనా తల్లిదండ్రులు అంతే కదండి, మనం కష్టపడి పిల్లల్ని పెంచుతాం అన్నమాట. అలాగే అతను కూడా అలా పెంచుతా అలాగే అనుకుంటాడు. పెంచుతా నిన్ను ఎవరు బాగు చేయలేరు రామయ్య అనేస్తాడు. ఆ ఫ్రెండ్ వెళ్ళిపోతాడు. ఇతను ఇలా నడుచుకుంటూను షావుకారు దగ్గర వెళ్తాడు. ఆ షావుకారు ఎదురొస్తాడు అనమాట. ఇతను ఎక్క ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నాడు అతను, ఏ అయ్యో రామయ్య నీకోసమే నేను నీకు మీ ఇంటికి వస్తున్నా అంటే, అయ్యో ఎందుకు ధర, నేనే మీ దగ్గరికి వస్తాను కదా, మీరు మా ఇంటికి రానంటే, ఏం లేదు నువ్వు కొంచెం నీతో కొంచెం పని పడింది, ఇగో ఈ కొబ్బరి బొండాలు మూట ఉంది కదా, ఈ మూట పక్క ఊర్లో మా చెల్లెలికి ఇచ్చి మా చె ఇచ్చేసిరా, మా బావగారేమో నీకు బియ్యం మూట ఇస్తారు, ఆ బియ్యం మూట నువ్వు కూలికిని తీసేసుకో ఇవాళ అని చెప్పంటాడు. అని సంతోషిస్తారు, అబ్బా బియ్యం వచ్చే కదా అని సంతోషిస్తారు. సరే అయ్యా సరే అయ్యా అని కొబ్బరి మూ కొబ్బరి బొండాల మూట ఎత్తుకెళ్ళి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఈ షావుకారు పక్కన ఇంకో కూలివాడు ఉంటాడు. అతను అంటాడు, అయ్యా అయ్యా నాకు ఇవ్వలేకపోయారా బియ్యం మూట, నాకు ఇస్తే నేనే పట్టుకెళ్తాను కదా ఆ కొబ్బరి బొండాలంటే. నాకు అది పట్టిక అది చేయవలసిన పని రామయ్యకే చేతనవును, మీరు ఎవ్వరి వల్ల కాదు. పక్క ఊరు వెళ్ళడం అంటేను అడవులు బందిపోటు దొంగలు అందరూ ఉంటారు, వాళ్ళందరినీ ఎదిరించుకొని వెళ్ళడం ఒక్క రామయ్యకే అవుతుంది, నీ వల్ల కాదు. అందుకే రామయ్యకి ఇచ్చాను, పద నువ్వు పొలంలో పనిచేద్దు కానీ అని అతన్ని తీసుకొని వెళ్ళిపోతాడనమాట ఈ షావుకారు. ఇతనేమో కొబ్బరి బొండం పట్టుకుని కొబ్బరి మూటలో కొబ్బరి మూట పట్టుకెళ్తూ ఉంటాడు కదా. మీకు కొంత దూరం వచ్చేమో ఒక అడవి, అడవిలోనేమో ఒక గజ దొంగ కనిపిస్తాడు. గజ దొంగ కనిపించి వీడిని ఈ రామయ్యని ఆపుతాడు. ఆగు ఆగు, నువ్వు నీ ఇప్పుడు నిన్ను చంపేస్తాను, లేదంటే నీ దగ్గర ఉన్నదంతా నాకు ఇచ్చే అంటాడు. అంటే రామయ్య అంటాడు, ఎంత ఓర్పుగా ఎంత ఓపికగా చెప్తాడు, నువ్వు నేను కూడా కష్టపడి పనిచేసేది ఇప్పుడు తిండి కోసమే కదా దొంగన్న, అందుకని నా దగ్గర ఒక్క పైసా లేదు, ఈ కొబ్బరి బొండాల మూటే ఉంది, ఈ కొబ్బరి బొండాల మూట నువ్వు తీసుకున్న వల్ల నీకేం లాభం, ఈ అడవంతా కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి, నువ్వు కొబ్బరి బొండాలు దొరుకుతాయి, అందుకు నన్ను వదిలి, నా దగ్గర పైసా లేదు, నా ఇంటి దగ్గర నా పెళ్ళాం పిల్లలు పస్తులతో ఎదురు చూస్తున్నారు, నేను ఏదో ఈ కూలి పని చేసుకొని బతుకుతున్నాను, నువ్వు నీ వృత్తి నువ్వు చేస్తున్నావు, నా వృత్తి నేను చేస్తున్నాను అంటే అంటేను లేదు లేదు నీ దగ్గర ఏముందో తీ, నీ దగ్గర ఏదో ఉంటుంది కదా ఇది అని భయపెడతాడు. అప్పుడు రామయ్య చెప్తాడు, నా దగ్గర పైసా లేదు, నేను ఇప్పుడు వెళ్తున్నాను, నీ కొబ్బరి బొండాలేమో మా సేటు వాళ్ళ మా షావుక యజమాని వాళ్ళ చెల్లెలకి ఇస్తాను, ఆయన వాళ్ళ బావగారేమో బియ్యం ఇస్తే నన్ను కూలికి తీసుకున్నారు, అందులో కొంత బియ్యం నీకు వచ్చేటప్పుడు ఇస్తాను వాటాగాను, అంతేగాని ఇప్పుడు అడిగితే నా దగ్గర ఏమీ లేదు కాబట్టి నువ్వు వెయిట్ చేయి అంటాడు. అంటే అప్పుడు అంతే అలా మెల్లిగా అన్నీ నచ్చ చెప్తుంటే దొంగ కూడా అన్నీ వింటాడు. విని విని నిజమే నువ్వు చెప్పింది కూడా నిజమేను, ఈ కొబ్బరి బొండాలతో నాకేమీ పని లేదు, కొబ్బరి బొండాలు నాకు అడవిలో దొరుకుతాయి, నువ్వు తెచ్చే నీ బియ్యాన్ని మటుకు వాటా ఇస్తాను, నన్ను మోసం చేస్తే ఒప్పుకోను అంటాడు. అంటే అప్పుడు రామయ్య అంటాడు, నేను మోసం చెయ్యను, మాట తప్పను, నీ వాటా నీకు ఇచ్చే మిగిలిన బియ్యం నేను పట్టుకెళ్తానని చెప్తాడు. దొంగతో ఇలా చెప్పిన తర్వాత దొంగ అంటాడు, సరే వెళ్ళిరా, నేను ఇక్కడే నీకోసం చూస్తూ ఉంటానంటాడు. ఈ మూట పట్టుకొని వెళ్తూ వెళ్తూ ఉంటాను, మధ్యలో పులి ఇతను వెంబడిస్తుంది అనమాట. అయ్య బాబాయ్, ఈ పులి నన్ను వెంబడిస్తుంది, ఇది నన్ను చంపేస్తుంది, ఇప్పుడు దీని బారి నుంచి నేను ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పి ఏమనుకుంటాడు, ఈ కొబ్బరికాయ మూట కిందన పెట్టేసి ఓ పెద్ద చెట్టు ఎక్కి కూర్చుంటాను, పులులు చెట్లే చెట్టు ఎక్కలేవు కాబట్టి నన్ను చంపలేదు, అది అది వెళ్ళిపోయాక నా మూట తీసుకెళ్తాను. పులి కింద చెట్టు ఎక్కలేదు కదా, పులి కింద నుండి అలాగా అరుసు గాండ్రించి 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 విసిగిపోయింది. ఆ రామయ్య ఏమో చెట్టు దిగడు, ఆఖరి విసిగిపోయి ఇంక వీడు దిగడు అని చెప్పి తన దారిన అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే గబగబా దిగిపోయి ఆ కొబ్బరికాయ మూట పట్టుకొని గబగబాను అమ్మ యజమాని గారి చెల్లెలకి ఇచ్చేయాలి, ఎలాగైనా తొందరగా వెళ్ళాలి, వెళ్ళిపోయి గబగబా ఇచ్చేస్తాడు. ఇచ్చేసి అక్కడి నుంచినేమో తను అతను ఇచ్చిన బియ్యం మూట పట్టుకొని వెనక్కి తిరిగి వస్తూ ఉంటాడనమాట.
ఆ బియ్యం మూట పట్టుకొని అలా వస్తుంటే బందిపోటు కనిపిస్తాడు. బందిపోటు దొంగ, ఇదిగోటి బందిపోటు దొంగన్న, బందిపోటన్నా, ఇగోటి బియ్యం తెచ్చాను, సగం బియ్యం నువ్వు తీసుకో, సగం బియ్యం నేను తీసుకొని ఇంటికి వెళ్తాను అంటాడు. అప్పుడు ఆ బందిపోటు అంటాడు, వద్దు రామయ్య, నువ్వు చెప్పిందట్టు నాకు ఈ కొబ్బరి అడవిలో అంతా కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఈ కొబ్బరికాయలు దించుకొని నేను మీ ఊరు వచ్చి అమ్ముకున్నాను అనుకో, నా పిల్లలకి నాకు కూడా మా కుటుంబాన్ని అందరికీ కూడా సరిపోయేంత ఒక నెల పచ్చం దొరుకుతుంది. నేను నేను కష్టపడి నా పని చేసుకుంటాను, నువ్వు కష్టపడ్డ ఫలితం నువ్వు నీ బియ్యం అవి నువ్వు తీసుకొని ఇంటికి వెళ్ళంటాడు. అలా ఇంటికి వెళ్తూ ఉంటే నువ్వు పిల్లలు ఇద్దరు బయట నిల్చుంటారు. అమ్మ నాన్న వస్తున్నాడు నాన్న వస్తున్నాడు అంటూ చెప్తారు. ఆహా నాన్న వస్తున్నాడా, బియ్యం ఇప్పుడు ఇవాళన్నా బియ్యం మూట తీసుకొస్తున్నాడా లేదంటే తెస్తున్నాడమ్మా నాన్న అయితే నేనైతే తల మీద పెట్టుకొని బియ్యం మూట తీసుకొస్తున్నాడు, ఏదో పెద్ద మూట అంటారు. అంతట్లో ఇంటి ఇంటి దగ్గరికి వచ్చారు కదా, ఆ పైనుంచి ఎగురుతున్న ఒక పెద్ద గ్రద్ద అది చూస్తుంది. చూసి ఆ మూటను తీసేసుకున్న తీసేసుకుని గట్టిగా లాక్కొని వెళ్ళిపోయి ఎగురుతూ ఉంటుంది. ఈ రామయ్యేమో వెనకాతలు అరుస్తూ ఉంటాడు, ఓయ్ నా నా కష్టమంతా ఈ రోజు నేను పడ్డ కష్టమంతా నువ్వు తీసుకెళ్ళిపోతున్నావు, నా కష్టం నాకు నాకు ఇచ్చి, నా ఫలితం నాకు ఇచ్చి, నా బియ్యం నాకు ఇచ్చి అని అరుస్తూ ఉంటాడు. అరుస్తూ దాని వెనకాతల పరిగెడుతూ ఉంటే అది తీసుకెళ్ళి ఆ మూటని ఒక నీళ్ళలో పడిస్తుంది. పెద్ద చెరువు ఉంటుంది, ఆ చెరువులో పడిస్తుంది. ఆ చెరువులో పడేసరికల్లానేమని, అయ్యో నా కర్మ, నేను ఇవాళ ఇంత కష్టపడి సంపాదించుకున్నాను, పిల్లలకి ఇంత అన్నం పెడదాం అనుకున్నాను, ఇంత ఇది అయిపోయింది, నా బియ్యం నా కష్టమంతా నీళ్ళపాలు అయిపోయింది అని ఏడుస్తూ ఉంటాడు అతను. అయితే ఆ చెరువు ఒడ్డున కూర్చొని నీళ్ళలు ఏ నీళ్ళలో అయితే చెరువులో నువ్వు నీ మూట పడేసిందో గ్రద్ద అక్కడ కూర్చొని ఏడుస్తూ గట్టిగా ఏడుస్తుంటే అప్పుడు ఆ నీళ్ళ నుంచి గంగాదేవి బయటకు వస్తుంది. గంగాదేవి బయటకు వచ్చి, అయ్యో రామయ్య రామయ్య ఎందుకు ఏడుస్తున్నావు అంత గట్టిగా, ఏమైంది, నీకేమన్నా నేను సాయం చేయగలనా అంటే, అమ్మ ఏం చెప్పడము, నేను ఇవాళ నా కష్టపడి సంపాదించింది ఓ బియ్యం మూట, నేను నా కుటుంబం అంతగా ఓ నాలుగు రోజులు కడుపు నిండా తింటాం అనుకున్నాను, అది కాస్త గద్దందులో పడేసింది అంటేను, ఈ మూట ఏమో నీళ్ళలో పడిపోయింది అంటేను. అప్పుడు గంగాదేవి ఉంటుంది, ఈ నా చెరువులో రోజు ఎన్నో మూటలు పడుతూ ఉంటాయి, అందులో ఏ మూట నీదో నాకు తెలీదు, కాబట్టి నేను ఒక ఒక సహాయం మటుకు చేయగలను నీకు, నా బంగారం కాదు నీకు ఇస్తాను, అది అమ్ముకొని నువ్వు బియ్యం కొనుక్కొని నువ్వు బతుకు అంటే. అప్పుడు రామయ్య అంటాడు, చూడండి మనిషికి నీతి ఉంది అతనికి ఎంత చక్కగానని. వద్దు గంగమ్మ తల్లి, నీ నీ బంగారం కాదు నాకొద్దు, నా బియ్యం మూట నా కష్టం పడిన దానికి ఫలితం అది, నీ బంగారం కాదు పట్టుకెళ్ళి నేను అమ్ముకొని తిన జీవితం అంతా సుఖంగా ఉండొచ్చు, కానీ నాకొద్దు, నేను కష్టపడిందే నాకు కావాలి అంటారు. అంటే ఎంత చెప్తుంది అనమాట మన గంగమ్మ తల్లి, అలా కాదు నువ్వు తీసుకెళ్ళు ఇలా అలా అని. ఎంత చెప్పినా కూడా నాకొద్దు, నా కష్టపడ్డదే నాకు కావాలి, అది కాకపోయినా నేను బంగారం కాదు పట్టుకెళ్ళి అమ్మితే ఈ రైతుకి ఇంత బీదవాడికి ఇంత కూలివాడికి ఎక్కడి నుంచి బంగారం గాజు వచ్చిందో, నేను ఎక్కడో దొంగతనం చేశానుకొని నన్ను పట్టుకొని అందరూ కొట్టడం తిట్టడం చేస్తారమ్మా, అందుకు నాకొద్దు అని చెప్తాడనమాట.
అప్పుడు రమణ ఇలా అంటాడు కదా, నాకు నా బియ్యం మూట తప్ప నాకు వద్దు అని అంటున్నాను. అప్పుడు ఎన్ని విధాలు గంగమ్మ చెప్పినా నమ్మ వినడు. వినకపోతే అప్పుడు ఆవిడ సరేనా అని చెప్పి బియ్యం మూట తీసి రమణయ్యకి ఇచ్చేసి, ఇదిగో రమణయ్య, నే నీకు సుఖపడమని గంగ బంగారం ఇస్తాను, నువ్వు వద్దని నీ కష్టాన్నే నువ్వు నమ్ముకున్నావు తప్ప నీ అదృష్టాన్ని నువ్వు నమ్ముకోలేదు. కాబట్టి ఇదిగో నీ బియ్యం తీసుకెళ్ళు, కానీ నీకు ఒక వరం ఇస్తున్నాను. ఏంటంటే నువ్వు జీ ఎన్నాళ్ళు ఎంత వాడినా నువ్వు జీవితాంతం కూడాను ఈ బియ్యం మూట నీకు ఎప్పటికీ ఖాళీ అవ్వదు, ఎప్పుడు నిండు నిండుగానే ఉంటూ ఉంటుంది. నువ్వు నీ కుటుంబ సభ్యులు ఎప్పుడు కడుపు నిండా అన్నం తిని సుఖంగా ఉంటారంట. అప్పుడు ద గంగమ్మ తల్లి దాన్ని చెప్పి అనేది గంగమ్మ తల్లి మాయమైపోతుంది. గంగమ్మ తల్లి దండం పెట్టేసుకొని ఆ మూట పట్టుకొని ఇంటికి వస్తూ ఉంటాడన్నమాట. ఇది ఫ్రెండ్స్ కథ. కష్టం విలువ, అతని కష్టం విలువ తెలుసును కాబట్టి అదృష్టాన్ని కూడా కాదనుకున్నాడు. లేకపోతే బంగారం ఇచ్చేస్తే మనలాంటి వాడు అయితే బంగారం ఇస్తే ఇచ్చిండంటాం, ఆ బియ్యం కదా బోల్డ్ బియ్యం మూటలు వచ్చేస్తాయి అనుకుంటాం. కానీ కాకుండా నా కష్టం విలువే నాకు కావాలి తప్ప అంతగా ఇచ్చింది నేను ఏది తీసుకోను అని చెప్తాడు అతను. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.